రాయలసీమకు సాగు తాగునీరందించేందుకు కూటమి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని మంత్రి Nimmala Rama Naidu తెలిపారు. సిద్ధేశ్వరం అలుగు రిజర్వాయర్ ద్వారా అదనపు నీటి నిల్వ సామర్థ్యం ఉంటే తప్పనిసరిగా పరిశీలన చేస్తామన్నారు. వైసీపీ ఐదేళ్లలో హంద్రీనీవాకు ₹5 కూడా ఖర్చు పెట్టలేదని ఆయన శాసన మండలిలో మండిపడ్డారు. 2019 నుంచి 2024 కాలంలో 12 లక్షల కోట్ల బడ్జెట్ పెడితే రాయలసీమ ప్రాజెక్టులకు 2000 కోట్లు కూడా కేటాయించలేదని నిమ్మల విమర్శించారు. చంద్రబాబు 5 నెలల్లోనే హంద్రీనీవాకు 2500 కోట్లు కేటాయించి రాయలసీమకు తాగు సాగు నీరందించే ప్రయత్నం చేపట్టారన్నారు. కర్నూలు జిల్లా నందికొట్కూరు తాలూకాలో సిద్ధేశ్వరం అలుగు ప్రాజెక్టుపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి నిమ్మల సమాధానమిచ్చారు.
సాగునీరు అందించేటువంటి విషయంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది అధ్యక్ష. దానికి ఉదాహరణే మొన్ననే హంద్రీనీవా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఒక 5 రూపాయలు కూడా పెట్టినటువంటి స్థితిలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2500 కోట్ల రూపాయలు హంద్రీనీవాకి 5 నెలల్లోనే కేటాయించి ఆ యొక్క రాయలసీమకు సాగునీరు త్రాగునీరు అందించేటువంటి విధానంలో ప్రాధాన్యత కల్పించాలనేటువంటి పరిస్థితి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో కూడా నేను చూశాను అధ్యక్ష. నేను కూడా గతంలో 14-19లో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా. ఆ రోజు 5 సంవత్సరాల్లో రాయలసీమకు మీకు 7 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. టోటల్ బడ్జెట్ 7 లక్షల కోట్లు ఉంటే అందులో రాయలసీమకు మేము 12,000 కోట్లు పెడితే తర్వాత 12 లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. 19-24లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బడ్జెట్ పెరిగింది. కానీ 2,000 కోట్లు కూడా ఆ రోజు రాయలసీమకి కేటాయించినట్టు పరిస్థితి అధ్యక్ష.